అకాల వర్షాలకు పంట నష్టపోయిన రైతులను ఆదుకుంటామన్నారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. రాష్ట్రంలో ఇటీవల కురిసిన వర్షాలకు భారీగా పంట నష్టం జరిగిందన్నారు. నష్టపోయిన రైతుల వివరాలు సేకరించి ప్రభుత్వం నుండి నివేదిక రాగానే అన్నదాతలను ఆదుకుంటామని తెలిపారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఇక రాష్ట్రంలో 24,000 ఎకరాల పంట నష్టం జరిగిందన్నారు. సిద్దిపేట జిల్లాలో ఎక్కువగా పంట నష్టం జరిగిందని చెప్పారు. చిన్నకోడూరు మండలం ఇబ్రహీం నగర్లో ఇటీవల వర్షాలకు నష్టపోయిన పంటలను పరిశీలించారు. మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొన్నం ప్రభాకర్, శ్రీధర్బాబుతో పాటు కలెక్టర్ మను చౌదరి, అలాగే నంగునూరు మండలం నర్మెట గ్రామంలో ఆయిల్ ఫామ్ ప్రాసెసింగ్ యూనిట్ను సందర్శించి ముండ్రాయి, వెంకటాపూర్, నర్మేట గ్రామాలలో పంట పొలాలను సందర్శించి నష్టపోయిన రైతుల వివరాలను అడిగి తెలుసుకున్నారు. నష్టపోయిన రైతులకు ప్రభుత్వం అండగా ఉంటుందని అన్నారు.
బాధాకరం. ఈనాడు గత 3-4 రోజులుగా రాష్ట్రంలో కురుస్తున్నటువంటి అకాల వర్షాలతో పాటు రాళ్లవాన కూడా రైతాంగానికి తీవ్ర నష్టాన్ని కలిగించింది. గౌరవ ముఖ్యమంత్రి గారు వీలైన దగ్గర ఎక్కడైతే నష్టం జరిగిందో అందరికీ వాళ్ళని ఆదుకోవాలి కాబట్టి స్థానిక ప్రజాప్రతినిధులతో పాటు జిల్లా కలెక్టర్ కూడా ఆదేశాలు ఇచ్చాము. నష్టపోయినటువంటి రైతుల యొక్క వివరాలన్నింటినీ కూడా సేకరించి వెంటనే ప్రభుత్వానికి పంపించమని చెప్పాము. ఈ రోజుకి 24,000 ఎకరాలు సుమారు రాష్ట్ర వ్యాప్తంగా నష్టం జరిగింది. అందుట్లో పెద్ద ఎత్తున ఎక్కువ నష్టం జరిగింది సిద్దిపేట జిల్లా. అందుకని ఈరోజు సిరిసిల్ల వెళ్తా సిద్దిపేట కలెక్టర్ గారికి కూడా విజ్ఞప్తి చేశాము, మీ దగ్గర నష్టపోయినటువంటి ప్రాంతాలు కొన్ని చూద్దామని. సాయంత్రం మళ్ళీ కొన్ని ప్రాంతాలు చూడటానికి ప్రయత్నం చేస్తాను. తప్పకుండా నష్టపోయినటువంటి ప్రతి రైతుకి ప్రభుత్వ పరంగా సహాయం అందించడానికి ముఖ్యమంత్రి గారు, కేబినెట్ కూడా నిర్ణయం తీసుకుంది. తప్పకుండా వాళ్ళకి సహాయం అందించే కార్యక్రమం తీసుకుంటాం. Thank you.
Sir, చిన్న ఇంటర్వ్యూ.
గత 2-3 రోజుల నుంచి అకాల వర్షాలు, అదేవిధంగా వడగళ్ళు పట్టడం వల్ల సిద్దిపేట జిల్లాలో చాలా వరకు క్రాప్ అనేది డ్యామేజ్ అవ్వడం జరిగింది. దాంట్లో మనము డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్, అదేవిధంగా డిస్ట్రిక్ట్ హార్టికల్చర్ ఆఫీసర్ని అసెస్మెంట్ చేయమని ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నాము. ప్రిలిమినరీ రిపోర్ట్ ప్రకారం మనకి సిద్దిపేట జిల్లాలో దాదాపు ఒక 9300 ఎకర్స్ క్రాప్ డ్యామేజ్ అనేది ఐడెంటిఫై చేశాము. అందులో ఎక్కువ శాతం మనకి ప్యాడీ ఉంది, దాదాపు ఒక 6300 to 6400 acres. Mango ఒక 1100 ఎకర్స్ దాకా ఉంది. అండ్ వెజిటేబుల్స్ మిగిలిన అన్ని కలుపుకుంటే ఒక 1600 ఎకర్స్ ఉంది. మనకి గవర్నమెంట్ నుంచి కూడా క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. ఏ ఒక్క రైతుది క్రాప్ డ్యామేజ్ అయ్యి ఉండి వారు మిస్ కాకుండా ఎన్యూమరేషన్ అనేది డీటెయిల్డ్గా క్లియర్ కట్గా చేయాలి అనేది ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ వచ్చున్నాయి. దానికి అనుగుణంగానే మళ్ళీ ఒకసారి district agriculture officer, district horticulture officer వారి బృందం కానీ టీం అంతా కూడా క్షేత్రస్థాయి డీటెయిల్డ్గా పరిశీలన చేసి ఇంకెక్కడైనా ఎవరైనా మిస్ అయి ఉన్నా కూడా వారిని కూడా పేరు నమోదు చేసి త్వరగా మనం ప్రపోజల్స్ గవర్నమెంట్కి పంపితే డెఫినెట్గా గవర్నమెంట్ తరఫు నుంచి కూడా సహాయం అనేది అందుతుంది.